ఆంధ్రప్రదేశ్లో పేదలకు ఆరోగ్య సేవలకు సంబంధించి బిగ్ షాక్ తగిలింది. పెండింగ్లో ఉన్న బకాయిల కారణంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో అవుట్ పేషెంట్ విభాగం సేవలను నిలిపివేశాయి. ప్రైవేట్ ఆసుపత్రులకు చెల్లించాల్సిన ఆరు వందల డెబ్బై కోట్ల నిధులు చెల్లిస్తున్నట్లుగా ప్రభుత్వం పోర్టల్లో అప్లోడ్ చేసినప్పటికీ ఆ నిధుల విడుదల శూన్యంగా ఉందని తెలుస్తోంది. దీని కారణంగా పేద రోగులకు ఆరోగ్యశ్రీ కింద అందాల్సిన ఉచిత వైద్య సేవలు నిలిచిపోయాయి.